మాజీ సీఎం జగన్ రోజుకొక వింత నాటకం ఆడుతూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారంటూ గుంటూరు జిల్లా janasena పార్టీ అధ్యక్షులు gadevenkateswarao విమర్శించారు. సింగయ్య కేసులో మరో ట్విస్టును ప్రదర్శిద్దామని జగన్ చూస్తున్నారని ఆరోపించారు. జూన్ పద్దెనిమిదిన జగన్ పర్యటనలో ముగ్గురు వ్యక్తులు చనిపోయిన విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని అన్నారు. గురువారం గుంటూరు సిటీలోని janasena పార్టీ జిల్లా కార్యాలయంలో కార్యకర్తలు, ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ ప్రజలకు గమనిస్తూనే ఉన్నారని అన్నారు. జగన్ ఏం చేస్తున్నారో ఆయనకు అర్థం కావడం లేదంటూ వెంకటేశ్వరరావు జగన్పై మండిపడ్డారు.
ఇక్కడ కూటమి మీద ఏదో చెయ్యాలనే ఒక తాపత్రయం వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ప్రజలకు అర్థం కాకపోతే వీళ్ళన్నీ కూడా చెప్పాలి. సింగయ్య గారి మృతిలో కేసులో జరిగినటువంటి వాస్తవాలేంటి, తర్వాత జరిగినటువంటి పరిణామాలేంటి, హైకోర్టుకు పరిగెత్తి ఎందుకు వెంటనే స్క్వాష్ చేసుకున్నాడు, సరే దాంట్లో నిన్నేదో కోర్టు ఆయన మీద తదుపరి చర్యలు ఏమి తీసుకోవద్దు అనే మాత్రమే ఆర్డర్ వేసింది కోర్టులో. దానికి వీళ్ళు ఇష్టానుసారంగా ఒక పెద్ద కథ రాసి ఏంటి సంపదబ్బేంటి, కోర్టు నిజంగా ఇట్లా కామెంట్ చేస్తా, నేను కూడా విస్తుపోతుంది చూసి. మాజీ సీఎం ysjagan తదితరులపై నేరారోపణలకు ప్రాథమిక ఆధారాలు లేవు, అందుకే మేము జోక్యం చేసుకుంటున్నాం. నాకు తెలిసినంత వరకు నేను కూడా గతంలో ప్రాక్టీస్ చేశాను, ఎక్కడా కూడా ఇట్లా ఉండదు. జడ్జి గారు ఎట్లా కూడా కామెంట్ చేయరు ఎప్పుడు కూడా. ఆధారాలు లేకపోతే వాళ్ళకి రిలీఫ్ వస్తుంది, వాళ్ళకి రిలీఫ్ అంటే బెయిల్ ఇస్తారు, అంతకుమించి ఏముండదు. తర్వాత కేసు షార్ట్ షీట్ వేసి చూసుకుంటూ ఉంటారు. కానీ మేము జోక్యం చేసుకునేది ఏంటి, ఖచ్చితంగా ఎప్పుడు కూడా జడ్జి గారు జోక్యం చేసుకోవాలి కదా వేసిన పిటిషన్లో, అదే ఆయన బాధ్యత కదా. అక్కడ ఏ ఉద్యోగస్తుడైనా ఒక ఉద్యోగం చేస్తున్నా మనం వెళ్ళి ఒక పిటిషన్ ఇస్తే ఆయన బా ఆయన దాంట్లో కల్పించుకునే కదా చేసేది. దానికేంటో మేము జోక్యం చేసుకున్నాం అంటే లేదంటే జడ్జిలు జోక్యం చేసుకోరు కేసుల్లో. ఇక్కడ కూటమి మీద ఏదో చెయ్యాలనే ఒక తాపత్రయం వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది.